హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. రాత్రంతా మేల్కొని మొత్తానికి ఎలాగోలా ఇల్లంతా సర్దేశాము. మార్నింగ్ అయితే మా పిల్లలు అస్సలు సర్దనివ్వరు. వెహికల్లో అన్ని సామాన్లు పెట్టాక లాస్ట్లో ప్లాంట్స్ పెట్టారు. నలిగిపోతాయేమో అనుకున్నా, కానీ సేఫ్గా బాగానే తెచ్చారు. రీచ్ అవ్వగానే మా చిన్నోడితో కేక్ కట్ చేయించాం. మా మామ సంవత్సరికం ఇంకా అవ్వలేదు, సో ఈసారికి మేము మాత్రమే సింపుల్గా బర్త్డే చేసాం. మేము కడప దగ్గరలో ఉన్న రామచంద్రాపురంకి షిఫ్ట్ అయ్యాం. ఇది మా ఆయన పెరిగిన ఇల్లు. ఇక్కడైతే నేచర్కి దగ్గరగా పొల్యూషన్ ఫ్రీగా ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ ఇంటి పక్కన ఉన్న ఈ ల్యాండ్లో కూరగాయ మొక్కలు వేసుకుందామని మా ఆలోచన. ఫ్యూచర్లో మా ఫ్యామిలీకి సరిపడే పండ్లు కూరగాయలు ఆర్గానిక్గా ఇక్కడే పండించుకోవాలని అనుకుంటున్నాం. చూడాలి మరి ఎంతవరకు సాధ్యమవుతుందో. అండ్ ఇక్కడ ఉన్న ఇల్లు కూడా అంత కంఫర్టబుల్గా ఉండదు, బట్ కొన్ని డేస్ అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఏం వర్క్ చేయాలన్నా ఈ ఇయర్ కంప్లీట్ అవ్వాలి, అప్పటి వరకు మాకు అంటూ ఉంది. సో ఉన్న దాంట్లోనే మాకు కంఫర్టబుల్గా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటున్నాం. సో అది మా షిఫ్టింగ్ సారాంశం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.